ప్రస్తుతం ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యంగా ఉంది తెలుగుదేశం పార్టీ, అలాగే Janasena, భారతీయ జనతా పార్టీ మూడు కలిసి ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న నేపథ్యంలో కూటమికి ఒక బిగ్ సవాల్ అయితే విసురుతున్నారు జగన్మోహన్ రెడ్డి. ఆయన మాట్లాడుతున్న మాటలు కానీ, ఇటీవల ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు కానీ, ఆయన చేస్తున్న ప్రచారం కానీ, ఒక పక్క జడ్పీటీసీ ఎన్నికలు, పులివెందులో జరిగిన జడ్పీటీసీ ఎన్నికలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా ప్రజాస్వామ్య విరుద్ధంగా జరిగాయి అనేది లేదు, మొదటిసారి పులివెందుల్లో ప్రజాస్వామ్యబద్ధంగా జరిగినాయని తెలుగుదేశం పార్టీ వీళ్ళిద్దరూ ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో ఎన్నికలను రద్దు చేసి కేంద్ర బలగాలతో ఎన్నికలు నిర్వహించండి దమ్ముంటే అంటూ ఒక సవాల్ విసిరారు. వాస్తవానికి అలా జరిగిన సందర్భాలు ఉంటాయా? ఉండవు. ఓకే, అక్కడ అప్రజాస్వామికంగా జరిగినాయా ప్రజాస్వామ్యబద్ధంగా జరిగినాయా అనేది ఇంకా ప్రజలే తెలుస్తారు రేపు పొద్దున్న నిజంగా అప్రజాస్వామ్యంగా జరిగితే. అయితే అక్కడ చాలా ఆధారాలు చూపిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చాలా విమర్శలు చేశారు, పోలీస్ అధికారులు కూడా తప్పు పెట్టారు. వాస్తవానికి ఇదంతా బి TDpvsYcp అన్నట్టుగానే సాగింది. కాకపోతే కేంద్ర బలగాలను పెట్టి ఎన్నికలు జరిపించండి అన్నారు అంటే అది ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ కూడా దీని మీద నిర్ణయం తీసుకోవాలి అని ఒక సవాల్ విసిరినట్టు లెక్క. అయితే ఇది Chandrababu నాయుడు గారికి విసిరిన సవాలు. కూటమిలో ఈ పులివెందుల ఎన్నికలకు సంబంధించి కేవలం టీడీపీ వైసీపీ మధ్య యుద్ధం జరిగింది కానీ మిగిలిన పార్టీలు అయితే అక్కడ మాట్లాడట్లేదు, ఆ విషయంలో సైలెంట్ అయ్యాయి. అంటే ఇక్కడ వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఏం ఏం చేసినట్టు ఒక రకంగా మొత్తం ఆయన రేజ్ చేసిన పాయింట్ ఏదైతే ఉందో మొత్తం కూటమికే ఒక పెను సవాలుగా ఉంది ఉంది కూటమికి ఒక బిగ్ సవాల్ అయితే ఒక బిగ్ ఛాలెంజ్ చేసినట్టయితే ఉంది. ఒక పక్క మొన్నటి వరకు ఈవీఎంలు తప్పు పెట్టారు, బ్యాలెట్ పేపర్లే బెటర్ అన్నారు. ఇప్పుడు బ్యాలెట్ ప్రకారమే కదా అక్కడ ఓటింగ్ జరిగింది, బ్యాలెట్ల ద్వారానే కదా ఓట్లు వేశారు. కాకపోతే అక్కడ వరకు ఓట్లు వేయడానికి రానివ్వలేదు, ప్రజలను అడ్డుకున్నారు, కుట్రలు చేశారు, కుతంత్రాలు చేశారు అనేది. దీని మీద నేరుగా ఎన్నికల కమిషన్ కూడా వీళ్ళు లెటర్ రాశారు, ఎన్నికల అధికారికి అవినాష్ రెడ్డి గారు లెటర్ రాశారు అనేది ఎన్నికలు మొత్తం రద్దు చేయాలంటున్నారు. అలాగే ఓటమి కూడా చాలా దారుణమైన ఓటమి జరిగింది. కేవలం ఆరు వందల ఓట్లే రావడం అనేది వైసీపీ అభ్యర్థికి నిజంగా అక్కడ ఏం జరిగింది ఏంటి అనేది ప్రశ్నించాల్సిన పరిస్థితి. అలాగే స్థానికంగా తెలుస్తుంది ఏం జరిగిందో. ఏది ఏమైనా ఓన్లీ ఎన్నికల విషయం అనే కాదు, జడ్పీటీసీ ఎన్నికల విషయం అనే కాదు, మిగిలిన జరుగుతున్న ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న రాజకీయాలకు సంబంధించి కూడా ఇక టోటల్గా కూటమికే ఒక సవాల్ విసరడానికి సిద్ధమవుతున్నారు జగన్మోహన్ రెడ్డి అనేది స్పష్టంగా అర్థమవుతోంది.